హలో ఫ్రెండ్స్, నమస్తే. పీఎఫ్ అకౌంట్ ఉన్న వారికి శుభవార్త. ఇక నేరుగా ఖాతాలోకి 10,000 రూపాయల పెన్షన్. అలాగే వేతన పరిమితిని పెంచాలని కూడా ఇటీవలే కేంద్రానికి చాలా డిమాండ్స్ వచ్చాయి. ఈ వేతన పరిమితి దాదాపు 40% పెంచి 21,000కు తీసుకురావాలని ఇప్పటికే కేంద్రం భావించిందట. దీనికి సంబంధించిన చర్చలు కూడా జరిపినట్లు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలోనే ఈ వేతన పరిమితిపై ప్రకటన విడుదల చేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా దీనిపై అధికారిక ప్రకటన కూడా వెల్లడించబోతుంది. అయితే ఉద్యోగులు మాత్రం 21,000 కాకుండా ఏకంగా 25,000కు పెంచాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. కేంద్రం త్వరలోని వేతన పరిమితి అందరూ అనుకున్నట్లుగానే పెంచితే పీఎఫ్కి సంబంధించిన పొదుపు కూడా విపరీతంగా పెరుగుతుంది. దీనివల్ల అందరికీ అధిక పెన్షన్ అందే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కేవలం గతంలో ఈ వేతన పరిమితి 6,000 రూపాయలు మాత్రమే ఉండేది. మోదీ సర్కార్ వచ్చిన తర్వాత ఈ వేతన పరిమితి 15,000కు పెంచినట్లు సమాచారం. ఆ సమయంలో ఏకంగా 130% పెరగడం పెద్ద శుభ సందర్భమే. అయితే వచ్చే ఏడాదిలోనైనా వేతన పరిమితిని పెంచాలని కార్మిక కేంద్ర ఆర్థిక శాఖ యోచిస్తుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం వేతన పరిమితిని పెంచితే దీని ప్రభావం దీర్ఘకాలిక సమయంలో చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా సాధారణ ఉద్యోగులకు చాలా మేలు జరుగుతుందని ఆర్థిక నిపుణులు తెలుపుతున్నారు. ఇక్కడున్న లెక్కల ప్రకారం ప్రతి ఉద్యోగ జీతం నుంచి ప్రతి మంత్ 12% పీఎఫ్ కట్ అవుతుంది. ఇలా కట్ అయిన డబ్బులు మొత్తం కాకుండా 3% పీఎఫ్ అకౌంట్లో చేరుతాయి. మిగతావి మాత్రం 8% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్కి చేరుతాయి. గరిష్ట వేతనం ఒకవేళ 21,000కు పెంచితే ఈ ఈపీఎఫ్ పెన్షన్ దాదాపు 10,000కు పైగా ప్రతి నెల వస్తుంది. అయితే ఈ పెన్షన్ అనేది కనీసం పెన్షన్ సర్వీసులు 35 సంవత్సరాలు నిండి ఉండాల్సి ఉంటుంది. ఇలా ఉంటేనే పెన్షన్ వర్తిస్తుంది.